పునుగు తైలం, దీనినే కస్తూరి తైలం అని కూడా అంటారు. ఈ తైలం పునుగు పిల్లి నుంచి వస్తుంది. ఈ పునుగు తైలాన్ని వెంకటేశ్వర స్వామి అభిషేకం అనంతరం మూల విరాట్టుకి రాస్తారు. అసలు ఈ కస్తూరి తైలాన్ని ఎందుకు వాడతారంటే, ఈ తైలంలో సువాసన మనిషి మెదడును ప్రేరేపిస్తుందంట. ప్రశాంతతను, తర్వాత ఒత్తిడిని క్రమబద్ధీకరించి మానసిక సమతుల్యతను కలిగిస్తుంది. ఈ తైలం సేకరించడం కూడా చాలా కష్టమైన పనే. ప్రతి పది రోజులకు ఒకసారి పునుగు పిల్లి తన తోక దగ్గరి సివెట్ పెరినియల్ గ్రంథులను నుండి ఈ తైలాన్ని స్రవిస్తాయి. ఇది రాళ్లపై, చెట్లపై ఒక మందపాటి ద్రవంలా కనిపిస్తుంది. దానిని సేకరించి శుద్ధి చేసి వాడతారు. తిరుమలలోని గోశాలలో ఈ పునుగు పిల్లులను పెంచుతారు. అక్కడ నుండి ఈ తైలాన్ని సేకరించి శ్రీవారికి వాడుతారు. ఈ సంప్రదాయం ఒక తిరుమలలోనే కాక తమిళనాడులో చాలా ఆలయాల్లో, అంటే శ్రీరంగం, తర్వాత ఉడిపి శ్రీకృష్ణ ఆలయం, తర్వాత వైదీశ్వరన్ ఆలయం, తర్వాత సింహాచలంలో కూడా వాడుతారు.